హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే రామాయణం సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే కమల అయితే బెడ్రూమ్లో కూర్చొని ఫోన్లో ఆన్లైన్లో గేమ్స్ అయితే ఆడుకుంటూ ఉంటాడనమాట. ఇక అది చూసిన పల్లవి అయితే చచ్చా కర్మ కర్మ అని చెప్పేసి ఇక తల బాదుకొని చి నా మొగుడిని ఎలా టెంప్ట్ చేయాలని చెప్పేసి అనుకొని అబ్బబ్బా పైన ఫ్యాన్ తిరుగుతున్నా కానీ ఒకటే ఒక్కపోతా అని చెప్పేసి ఇక నడుము కనిపించేలాగా ఇక కమల్ని అయితే చూపు కూడా తిప్పుకోకుండా చేస్తుంది అనమాట. ఇక రెండు చేతులు పైకి లేపి ఇక అలానే నడుము చూపిస్తూ ఉండగానే కమల్ అయితే ఒకసారిగా చూసి షాక్ అయిపోతాడు. ఇక కమల్ని గమనించిన పల్లవి అయితే అబ్బా బావా నా నడుము మీద చీమ కుట్టినట్టుంది రా బావ వచ్చి చూడు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక కమల్ అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి ఏ ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఇక్కడ బావా అని చెప్పేసి ఇక కమల్ చేతిని తీసుకుని వెళ్ళి నడుము మీద వేయించుకుంటుంది. ఇక కమల్ చేయి తన నడుమును తాకేసరికి పల్లవి అయితే తెగ మెలికలు తిరిగిపోతూ మరీ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. ఇక కమల్ అయితే ఏంటి మెలికలు తిరుగుతున్నావు అని చెప్పేసి అనగానే బాగుంది బావా నువ్వు ఇలా చేస్తుంటే నాకు చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. బాగున్నాడు ఏంటి అని చెప్పేసి కమల్ అయితే అనగానే అదే నువ్వు అక్కడ టచ్ చేస్తుంటే నాకు చాలా బాగుంది బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే కమల్ని మీదికి లాక్కొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నీ షర్టుపై ఈ మార్క్ ఏంటి బావా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక ఆ తర్వాత పల్లవి కమల ఇద్దరు అయితే కొంచెం సీన్స్ అయితే కొంచెం చూడటానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి. అలా ఉంటాయి అనమాట ఈరోజు ఎపిసోడ్లో. ఇక తర్వాత సీన్లో మీనాక్షి అయితే శ్రేయ అన్న మాటలు తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది అనమాట. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతేనే ఇక్కడ సమస్యలన్నీ తగ్గిపోతాయని చెప్పేసి అనుకొని ఇక తర్వాత రోజు ఉదయమే ఎవరు లేకముందు వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక మీనాక్షి గదిలోంచి బయటకు రాగానే అక్కడ అవని అయితే నిల్చుని ఉంటుందన్నమాట. నువ్వు ఇలాంటిది ఏదో చేస్తావని అనుకున్నానమ్మా, ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళావంటే మన సమస్యలు ఇంకా పెద్దవి అయిపోతాయి తప్ప తగ్గవు. ఇప్పుడు ఆ చక్రధాన్ని అరెస్ట్ చేయించావు, నువ్వు కనుక ఇప్పుడు బయటకు వెళ్తే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేస్తాడని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. ఇక వీళ్ళ మాటల్ని అక్షయ్ అయితే విన్నట్లుగా ఉంటాడు. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకున్నాను అత్తయ్య గారు, మీ గురించి నేను అందరికీ చెప్తాను ఆగండి అనేసి ఇక అక్షయ్ అయితే అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరినీ అయితే పిలుస్తాడనమాట. ఇక శ్రేయ అయితే పల్లవి వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఎవరికైనా చెప్పుకుంటుందా అని చెప్పేసి అనగానే మీ అమ్మకి ఇలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుంది, మీరు మీ అమ్మని చూసినట్టు చూడండి, ఎవరికైనా అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, ఈవిడ ఇక్కడే మనతోనే ఉంటుందని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. తన భర్త గురించి చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు అంటే అతను ఎంత దుర్మార్గుడు మీరు అర్థం చేసుకోవాలనేసి అక్షయ్ అయితే అంటాడు. కొంచెమైనా బుద్ధి ఉండేలాగా ప్రవర్తించండి, ఇక మీదట ఈవిడతో మీరు ఎలా ప్రవర్తిస్తారో నేను కూడా మీతో అలా ప్రవర్తిస్తాననేసి ఇంకా అందరికీ అయితే వార్నింగ్ అయితే ఇస్తాడనమాట అక్షయ్. అన్నయ్య ఇంత క్లియర్గా చెప్పాడు కదా విన్నారా అనేసి కమల్ అయితే అంటాడు. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ముందే చెప్పండి, వాళ్ళ గురించి చూసుకుంటా అనేసి ఇక కమల్ శ్రేయ పల్లవి వాళ్ళకైతే స్ట్రాంగ్గా కౌంటర్ అయితే ఇస్తాడనమాట. ఇక తర్వాత పల్లవి అయితే అవని గదిలో ఉన్న డాక్యుమెంట్స్ని వెతకాలని చెప్పేసి అనుకుంటుంది. ఈ రూమ్లో ఎవరు లేరని తెలుసుకొని ఇంకా గదిలోకి అయితే వెళ్ళి ఒక డాక్యుమెంట్ని అయితే ఇక అక్కడ ఉన్న అక్షయ్ సర్టిఫికెట్లు అయితే చూసి షాక్ అయిపోతుంది అనమాట. ఇక అప్పుడే ఆరాధ్య అయితే లోపలికైతే వస్తూ ఉంటుంది. అమ్మో దొరికిపోతానేమో అని చెప్పేసి ఇక పల్లవి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది అనమాట.
ఇక తర్వాత సీన్లో కమల్ అయితే భానుమతికి ఎలాగైనా సరే దిమ్మ తిరిగిపోయేలా చేయాలని చెప్పేసి అనుకుంటాడు. ఇక భానుమతి వస్తూ ఉండగానే ఆమె కాలుకైతే తాడు అడ్డు పెట్టి కింద అయితే పడేస్తాడనమాట. యమధర్మరాజు నువ్వు అప్పుడే వచ్చావా అని చెప్పేసి భానుమతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వా, ఎందుకురా నన్ను పడేసావు, పోయిన జన్మలో నువ్వు నేను పాము ముంగిసా ఏంటి, ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉంటావు అని చెప్పేసి కమల్ని అయితే అడుగుతుందనమాట భానుమతి. ఒకప్పుడు మంచి దానిలా ఉన్నావు, మా బామ్మ మారిపోయిందని చాలా సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఆస్తుల కోసం పల్లవిని నా మీదకు ఉసుగొల్పావు అని చెప్పేసి కమల్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా ఆ మాటలు వినగానే భానుమతి అయితే షాక్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.